హాయ్ అండి, నేను మీ సునీత. నన్ను మీరు చాలా మూవీస్లో, సీరియల్స్లో, అట్లాగే ఇప్పుడు వస్తున్న అప్కమింగ్ సీరియల్స్లో అన్నింటిలో కూడా యాక్ట్ చేస్తున్నాను. యాంకర్గా కూడా నేను మీకు సుపరిచితురాలని. సో ఈ రోజు అయితే నేను ఎసెన్షియా ఇక్కడికి వచ్చాను, the సెలూన్ లాంజ్. సో ఇక్కడ ఏంటంటే మీకు ఆల్ సర్వీసెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. At the same time one step visit అండి. ఇక్కడైతే ఎవరైనా ఇక్కడికి వచ్చినట్టయితే అసలు ఏ సర్వీస్ కూడా బాగాలేదు అనకుండా మన సిట్టింగ్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా ఇక్కడ ఉంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు పార్లర్ సర్వీస్తో పాటు ఒక మంచి రిలాక్సేషన్ మోడ్లోకి వెళ్ళిపోతారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతేకాదు ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురు వన్ స్టెప్ విజిట్ అని చెప్ప తను వచ్చినట్టయితే ఒక మంచిగా పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి ముస్తాబై బయటకు వెళ్ళిపోవచ్చు. అంత చక్కటి సర్వీస్ ఇక్కడ ఇస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళు ఇచ్చే సర్వీస్లో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఎక్కువగా ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్స్ వీళ్ళు యూజ్ చేస్తున్నారు, అంటే న్యాచురల్ వేలో వెళ్తున్నారు అనమాట. సో కొన్ని మాత్రమే కెమికల్స్ ఉన్న వాటికి ఉంది, ఎక్కువ ఇంపార్టెన్స్ మాత్రం కెమికల్ బేస్డ్ లేకుండా చూసుకుంటున్నారు. ఇది మాత్రం అందరికీ చాలా నచ్చే విషయం. ఎందుకంటే ఇప్పుడు నవేడేస్ అందరు కూడా స్కిన్కి చాలా కేరింగ్గా ఉంటున్నారు కాబట్టి ఇలాంటి సెలూన్స్ని బాగా చూస్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇంతే కాదు, దీనికి సంబంధించి ప్రతి దానికి కూడా అంటే సర్వీసెస్కి ఇక్కడ వీళ్ళు పర్సనల్గా రూమ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. సో ఒక్కొక్క దానికి బ్రైడల్కి మేకప్ కానీ లేదంటే ఈ గ్రూమింగ్ కానీ ప్రతి దానికి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ రూమ్స్ ఉంటాయి. అట్లాగే అక్కడ నెయిల్ ఆర్ట్స్ అని, ఇక్కడ వచ్చేసి హెయిర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్, అట్లాగే రిలాక్సేషన్ కోసం. సో అన్ని సర్వీసెస్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. తప్పకుండా ఇక్కడికి విజిట్ చేయండి. Thank you so much.